Hi viewers, welcome to our channel. Delhi liquor స్కామ్లో ప్రజెంట్ కస్టడీలో ఉన్న ఆ, కవిత గారు చూసుకుంటే ఉమ్, తిహార్ జైల్లో ఆమె ఉంచడం జరిగింది. అయితే తిహార్ జైల్లో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టు ఆదేశాలను పాటించలేదు, ఆ, ఇంటి నుంచి భోజనం ఇటువంటి కొన్ని చెప్పినా కూడా వాళ్ళు ఏవి కూడా ప్రొవైడ్ చేయడం లే- లేదని చెప్పేసి హైకోర్టులో అయితే ఆ, కవిత గారు పిటిషన్ వేయడం జరిగింది. మరి కోర్టు ఆదేశాలను అసలు పాటించరా, పాటించకపోతే ఏ విధంగా ఉంటుంది? మరి రేపైతే కవిత గారికి బెయిల్ సంబంధించిన విచారణ అయితే జరగబోతుంది. మరి ఈ కేసులో కవిత గారికి బెయిల్ దొరకబోతుందా లేదా? సో ఇటువంటి అంశాల మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు క్రిమినల్ కోర్ట్ అడ్వకేట్ విజయలక్ష్మి గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. మేడం నమస్కారం. మేడం మేడం కవిత గారు అయితే ఇప్పుడు తిహార్ జైల్లో ఉండడం జరిగింది. అయితే కొన్ని కోర్టు ఆదేశించింది ఇంటి ఫుడ్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి ఇటువంటివి, అయితే ఇటువంటి ప్రొవైడ్ చేయడం లేదు ఆ, జైలు అధికారులు అని చెప్పేసి కవిత గారు కోర్టులో పిటిషన్ వేశారు. మరి అంటే నిజంగా ఇటువంటివి చెయ్యరా, కోర్టు ఆదేశాలు పాటించరా? ఒకళ్ళు పాటించకపోతే ఏం జరగచ్చు? మరి ఈ పిటిషన్ పైన మీ ఒపీనియన్?
పిటిషన్ వేశారు, కోర్టు ఆదేశాలు పాటించరు అని అనడం అంత సమంజసం కాదు. కోర్టు ఆదేశాల మేరకే కదా ఈ అరెస్టులు, వారెంట్లు ఇవన్నీ ఉంటాయి. కోర్టు దాని లిమిట్స్లో అది చూసుకుంటుంది. అందరికీ ఇంటి ఫుడ్ ప్రొవైడ్ చేయడం కోర్టు వల్ల కాదు. ఒకవేళ కవిత గారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అవన్నీ వీళ్ళు ప్రూవ్ చేసుకుంటే కనుక వాళ్ళకి ఆ పర్మిషన్ గ్రాంట్ చేస్తుంది. అది చేయడానికి కూడా వాళ్ళకి కొంత టైం పడుతుంది. వెంటనే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు అంటే ప్రతిపక్షాల వాళ్ళు ఏమంటారు, వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేసారు, ఏం విన్నారో ఏమో ఈ రకరకాలు అంటారు. ఏముంది, నరం లేని నాలిక, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అందుకని ఏంటంటే వాళ్ళు వాళ్ళ పరిధిలో ఆలోచించుకుని వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాళ్ళ లిమిట్స్ ఏంటి ఉన్నాయో అది చూసుకుని కోర్టు ఆర్డర్స్ ఇస్తుంది, ఇవ్వదని ఏం లేదు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా బాగోలేదు అంటే వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాలలో అందులో అక్యూజ్డ్ అంటే ఇలాంటి వాళ్ళు వండుకుని తినే సదుపాయం కూడా కనిపిస్తుంది కల్పిస్తుంది. వాళ్ళ కుక్కు అంటే కిచెన్ వేరే ఉంటుంది జైల్లోనే, వాళ్ళు వండుకుని తినచ్చు. వాళ్ళకి స లేదా క్యాంటీన్ ఉంటుంది, క్యాంటీన్ ఫుడ్ తినచ్చు వాళ్ళు. క్యాంటీన్లో వాళ్ళకి ఇష్టం వచ్చింది కొనుక్కుని తినచ్చు. లేదు నాకు బయట ఫుడ్ పడట్లేదు అంటే, తిహార్ అని అంటే నార్త్, అక్కడ మనలాగా అన్నం పప్పులు సాంబార్లు దొరకవు మనకి. ఎప్పుడూ కూడా మన ఆంధ్ర వాళ్ళకి మన నార్త్కి వెళ్ళే, సౌత్ వాడికి నార్త్ వెళ్ళామంటే ఈ ఉప్పులు పులుపులు ఉండవు. సో మనం తినలేము అది. అందుకని ఆవిడ అడిగి ఉండొచ్చు, పర్మిషన్ చూసుకుని గ్రాంట్ చేస్తుంది కోర్టు. లేదు అంటే వాళ్ళకి వండుకునే సదుపాయం ఉంటుంది, సరుకులు అవి తీసుకెళ్ళి వాళ్ళకి ఒక రూమ్లో ఉంటుంది, కిచెన్లో ఉంటుంది, ఆ కిచెన్లో వండుకోవచ్చు. లేదు నాకు ఏదైనా కుకింగ్ బయట ఫుడ్ జైల్లో వండిందా అదైనా తింటే నాకు థ్రెటన్ ఉంది అంటే వాళ్ళు వేసిన పిటిషన్లో ఏం మెన్షన్ చేశారు అనేది కోర్టు చూస్తుంది. మనం చూడం కదా, ఓన్లీ మనం వింటాం, వాళ్ళు అక్కడ చూస్తారు. ఆ చూసిన దాన్ని బట్టి వాళ్ళు పర్మిషన్ గ్రాంట్ చేయాలా వద్దా, వీ ఈవిడ హెల్త్ కండిషన్ ఎలాగుంది, హెల్త్ కండిషన్ ఓకే అయితే నార్మల్ ఫుడ్, లేదు బాగోలేదు అంటే ఆవిడని వండుకోమని అంటారు. ఇలాంటి కేసెస్లో ఏంటంటే కొంచెం థ్రెటన్ కూడా ఉంటుంది. ఎందుకంటే జైల్లో వెళ్ళారు అని అంటే అందరితోటి వీళ్ళని కలిపి ఉంచరు. వీళ్ళది first class treatment first class ట్రీట్మెంటే ఉంటుంది. వీళ్ళకి సపరేట్ సెల్సే ఉంటాయి. మరీ అంత చండాలంగా దరిద్రంగా ఉండవు. వేరే వాళ్ళందరినీ చూసామనుకో వాళ్ళ జీవితాలు అయితే హారబుల్, మనం చూడని కూడా చూడలేము. అక్కడ అడిగేది ఏమి ఉండదు, వాళ్ళు ఏం పెడితే అది తినవలసిందే అక్కడ. కానీ వీళ్ళకి ఆ వెసులుబాటు ఉంది ఇలాంటి వైట్ కాలర్ అఫెన్సెస్కి. వీళ్ళని అని అన్నామంటే మళ్ళీ పాయింట్అవుట్ చేసామంటారు. కవిత గారనే కాదు, ఇలాంటి కేసెస్ వైట్ కాలర్ అఫెన్సెస్ అన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి లైఫ్ థ్రెటనింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సపరేట్గా ఫుడ్ అరేంజ్ చేస్తారు, లేదా వాళ్ళు వండుకొని తినచ్చు. ఇన్ కేస్ బయట నుంచి వచ్చింది అంటే ఎవరైనా చెక్ చేసే పంపిస్తారు. ల్యాబ్కి వెళ్ళి చూ అంటే ల్యాబ్ కూడా అక్కడే ఉంటుంది. ఎటువంటి హాని జరగకుండా వీళ్ళు ఇలాంటి పర్సన్స్ జైల్లో ఉన్నారు అంటే ఆ జైలు కూడా ఒక శిక్ష అనుభవిస్తున్నట్టే జైలర్కి కూడా ఇబ్బంది. ఎందుకంటే ఏదైనా అయింది అంటే వాళ్ళకి ఇబ్బంది. అందుకని ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఆ ల్యాబ్ను కూడా ఫుడ్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ కానీ, ఫుడ్ ఇన్స్పెక్షన్స్ చేయడానికి కానీ, ఫుడ్ని వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ ఎలా ఉంది అన్నీ చేస్తారు. ల్యాబ్ టెస్టింగ్ అక్కడ చేసి ఆవిడకి పెడతారు. కానీ ఆషామాషిగా ఉండదు. మన ఇంట్లో గంజి అన్నం తిన్నా అది మన ఇల్లు. సో ఇలాంటప్పుడు కొన్ని ఉంటాయి. సో ఆ పర్మిషన్ గ్రాంట్ అవ్వలేదు, ఆవిడ పిటిషన్ వేసుకున్నారు అంటే అందులో ఆవిడ ఏం మెన్షన్ చేసిందో దాన్ని బట్టి ఆవిడకి పర్మిషన్ గ్రాంట్ అవ్వచ్చు అవ్వచ్చు.
ఇక బెయిల్ది మేడం, రేపు విచారణ అయితే జరగబోతుంది. బెయిల్ మరి ఇస్తే ఇచ్చే ఛాన్స్ ఏమన్నా కనిపిస్తున్నాయా లేదా, మీ ఒపీనియన్ ఏంటి మేడం?
నేను ఒపీనియన్ చెప్పడానికి ఏముందమ్మా, నేనైతే ఇచ్చేయండి బెయిల్ అంటాను. మనం చెప్పిన దాన్ని బట్టి ఉండదు. బెయిల్ ఇచ్చేయండి ఆడామే అని అంటాం సింపతిగా. కానీ అక్కడ వాళ్ళు చేసిన అవి ఏమైనా క్రైమ్స్ అవి ప్రూవ్ అయ్యాయా, దానికి ఎంత ఉంది, ఏంటి, అందులో ఈవిడ పాత్ర ఎంత ఉంది, ఇవన్నీ అనాలిసిస్ చేస్తారు. ఒకవేళ ఎంత ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా బెయిల్ ఇస్తారు. బెయిల్ ఇచ్చేసినంత మాత్రాన్ని కేసు క్లోజ్ అయిందని కాదు కదా, అది ప్రూవ్ చేసుకునేదాకా వాళ్ళ మీద కేసు ఉంటుంది. సో అలాంటివి ఏమైనా ఉంటే అవుతుంది. అందుకే ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. ఇచ్చిన కేసు మాత్రం జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడో చేసిన కేసులే ఇప్పటి వరకు జరుగుతున్నాయి కదా, మనం చూస్తున్నాం కదా. ఇవేం కొత్త స్కామ్లు ఏం కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంలో ఇరుక్కున్నారు స్కామ్లో. ఇప్పుడు ఈవిడ ఇరుక్కుందా చేసిందా అనేది కోర్టు నిర్ణయించాలి.
అది మనం ఏంటంటే అంటే ఒకళ్ళు ఏమంటారంటే ఆవిడ చేసింది, ఆహా చేసింది అంటే చేసింది, చేసారో లేదో మనం చూడలేదు, ఎవరూ చూడలేదు, అందరూ ఓకే ఓకే అంటాం. కానీ కరెక్ట్గా వాళ్ళు చూస్తారు, సిబిఐ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఎంక్వైరీ చేసుకు ఎంక్వైరీ చేసుకుంటారు, ఈడీలు ఉన్నారు, వీళ్ళందరూ చూసిన తర్వాత ఓకే ప్రూవ్ అయింది అని అన్నప్పుడు ఆవిడకి శిక్ష ఖరారు చేస్తారు. ఈ లోపల బెయిల్ చెప్పలేము. అదే నార్మల్ పర్సన్స్ అయితే తక్కువని మేము చెప్పేస్తాం, సిక్స్టీ డేస్ దాకా బెయిల్ రాదంటాం. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం చెప్పలేం. ఎందుకో తెలిసిన, వీళ్ళని బయట వదిలినా బాధే, లోపల పెట్టినా కూడా జైలరు, జైల్లో ఉన్న సిబ్బందికి ఇబ్బంది. ఎందుకంటే వీళ్ళ ప్రోటోకాల్ అలా ఉంటుంది. ఎవరిదైనా నేర నిర్ధారణ జరగకుండా నేరారోపణ పైన వాళ్ళని జైల్లో పెట్టారు అంటే ఆ రెస్పాన్స్ అంతా గవర్నమెంట్దే. జైలర్ అన్నా ఇప్పుడు ఎవరు బాధ్యత మీద పెట్టుకుంటారు? Court orders. Court ఎవరు ఆర్డర్స్? Government order. వీళ్ళందరిది బాధ్యత ఎవరిది? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే మనం అందరం ఉంటాం అందులో, మనదే బాధ్యత. ఆవిడకి ఏ చిన్న స్క్రాచ్ అయినా కూడా మనమందరం దానికి బాధ్యులం అవుతాం. అందుకని ఏంటంటే ఆవిడ నేరం ఆరోపించబడింది కాబట్టి నేర నిర్ధారణ అయ్యేదాకా ఆవిడకి బెయిల్ వస్తుందా రాదా అనేది మనం ఊరికే గాల్లో మాటలు అనడమే తప్ప అది అక్కడ పేపర్ మీద ప్రజెంట్ చేసిన వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు.
అంటే మేడం, బెయిల్ ఇవ్వడానికైనా లేకుంటే ఇవ్వకపోవడానికైనా సరే కోర్టు ఎటువంటి అంశాలని దృష్టిలోకి పరిగణలోకి తీసుకుంటుంది?
కోర్టు ఏంటంటే ఈ నేరం ఆరోపించబడిందా లేదా ఈవిడ కూడా ఇన్వాల్వ్ అయ్యిందా సెక్ ఫస్ట్. సెకండరీ ఏంటంటే కొన్ని ఆలోచిస్తారు మానవతా ధర్మంగా, ఆవిడకి ఏమైనా హెల్త్ సహకరించట్లేదా, ఆవిడకి బాగోలేదా, ఏవో లేడీస్ అన్నాక ఏవో ఒకటి ఉంటాయి, ఉండకైతే అయితే ఎవరు ఉండరు, ఉక్కు మనుషులు ఎవరు లేరు ఇప్పుడు నవేడేస్. సో ఆ హెల్త్ కూడా చూసుకొని ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటి వాటి మీద మాత్రం కోర్టు తొందరగా స్పందిస్తుంది.
ఇప్పుడు ఈడీ కస్టడీ కూడా అయిపోయింది కదా మేడం, మరి కస్టడీలో ఎటువంటి విచారణ జరిగింది కదా, దాని అంశాలని పెట్టినప్పుడు కోర్టు ముందర అది కూడా బెయిల్ దృష్టిలో తీసుకుంటుందా బెయిల్ విషయం?
తీసుకుంటుంది వాళ్ళు. అందుకే కదా ఆవిడ కస్టడీ కావాలని కోరుకున్నారు ఈడీ వాళ్ళును. ఆవిడని ఎంక్వైరీ చేస్తే ఆవిడ ఏమేమి చెప్పిందో అవన్నీ రికార్డ్ చేస్తారు. ఆ రికార్డ్స్ని కూడా వీళ్ళు కోర్టులో సబ్మిట్ చేస్తారు. దానిని బట్టి ఆ బెయిల్ ఇయ్యాలా వద్దా అనేది వాళ్ళు నిర్ణయిస్తారు.
Thank you so much madam. అంటే మేడం, బెయిల్ ఇవ్వడానికైనా లేకుంటే ఇవ్వకపోవడానికైనా సరే కోర్టు ఎటువంటి అంశాలని దృష్టిలోకి పరిగణలోకి తీసుకుంటుంది?
కోర్టు ఏంటంటే ఈ నేరం ఆరోపించబడిందా లేదా ఈవిడ కూడా ఇన్వాల్వ్ అయ్యిందా సెక్ ఫస్ట్. సెకండరీ ఏంటంటే కొన్ని ఆలోచిస్తారు మానవతా ధర్మంగా, ఆవిడకి ఏమైనా హెల్త్ సహకరించట్లేదా, ఆవిడకి బాగోలేదా, ఏవో లేడీస్ అన్నాక ఏవో ఒకటి ఉంటాయి, ఉండకైతే అయితే ఎవరు ఉండరు, ఉక్కు మనుషులు ఎవరు లేరు ఇప్పుడు నవేడేస్. సో ఆ హెల్త్ కూడా చూసుకొని ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటి వాటి మీద మాత్రం కోర్టు తొందరగా స్పందిస్తుంది.